Welcome to YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నుంచి కొత్త పెన్షన్లు ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక జనవరి నుంచి మీరు కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవచ్చు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. గతంలో ఈ 50 ఏళ్ల పెన్షన్లకు వీరికి మాత్రమే ఇస్తారు, మిగిలినటువంటి వాళ్ళకి ఇవ్వరు. ఈ 50 ఏళ్ల పెన్షన్ ఎవరికి ఇస్తారు, ఏ ఏ జిరాక్సులు ఉండాలి 50 ఏళ్ల పెన్షన్ తీసుకోవాలంటే అనే వివరాలు తెలియజేస్తాను. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్ సంబంధించి ప్రభుత్వం అయితే జనవరి నెలలో మనకు పెన్షన్ పంపిణీ అయితే కీలక మార్పులు అయితే తీసుకురాబోతుంది. అలాగే ఈ యొక్క కొత్త పెన్షన్లు దరఖాస్తు చేసుకోవడానికి కొత్త రూల్స్ తీసుకువచ్చే ఆలోచన ఏపీ ప్రభుత్వం ఉన్నట్టు కూడా మనకి అప్డేట్ అయితే ఇక మనకు ఈ జనవరి నెలలో పెన్షన్ భారీ శుభవార్త కూడా ఉంది. ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా భారీ శుభవార్త అయితే తీసుకువచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికే ఈ పెన్షన్ విషయంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అంటే చాలా క్లారిటీగా ఉంది. ఈ పెన్షన్లో ఉన్న లబ్ధిదారులందరూ అందించడానికి చాలా శ్రద్ధతో మనకు ఈ యొక్క పెన్షన్ అనేది ప్రతి నెల కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పెన్షన్ పంపిణీ అయితే 1, 2 తారీఖులలోపు పూర్తి చేస్తున్నారు. గత ప్రభుత్వంలో 5, 6 తారీఖు వరకు కూడా పంపిణీ చేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా కేవలం 2 రోజుల్లోనే ఇంటింటికి వెళ్ళి మరీ పెన్షన్లు ఇస్తున్నారు. ఇది చాలా మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. అలాగే ఇటీవల మనకు పెన్షన్ సంబంధించి దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 6 లక్షల పెన్షన్లు కూడా మనకు దొంగ పెన్షన్లు అనేవి ఉన్నాయి. కానీ ఈ దొంగ పెన్షన్ల పైన ప్రభుత్వం అయితే మన చాలా వరకు కూడా పెన్షన్లు తనిఖీ అనేది చేసింది. కానీ కొన్ని చోట్ల ఈ పెన్షన్ తనిఖీపై వ్యతిరేకం వచ్చింది. మన స్పీకర్ అయ్యన్న పాత్రులు కూడా ఈ విషయాన్ని ఆయన స్వయంగా తెలియజేయడం జరిగింది. ఇక పెన్షన్లు తనిఖీ చేస్తూ ఉంటే చాలామంది మనకి ఈ విధంగా ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ ఉన్నారు. అయినా కూడా తగ్గకుండా ఖచ్చితంగా ఈ పెన్షన్ వెరిఫికేషన్ చేసి ప్రభుత్వం పైన పడుతున్నటువంటి కొన్ని కోట్ల రూపాయల భారాన్ని తగ్గిస్తామని, ప్రజల డబ్బులు అనేది వృధాగా కాకుండా చూస్తామని కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. ఇక ఆ విధంగా జరిగినటువంటి తర్వాత ఈ పెన్షన్ల తనిఖీని ప్రభుత్వం అయితే ఆపేసింది. ఎందుకంటే చాలా వరకు ఈ పెన్షన్ తొలగిస్తూ ఉంటే విమర్శలు రావడం జరిగింది. దానివల్ల ఏంటంటే ఈ పెన్షన్లు తనిఖీ కూడా తాత్కాలికంగా పూర్తి నిలిపివేయడం జరిగింది. ఇక చాలామంది శుభవార్త చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ పెన్షన్లు వస్తున్నాయి.
కానీ ఆ పెన్షన్లు కనుక మళ్ళీ తీసివేస్తే ప్రభుత్వం కొంత వ్యతిరేకత అనేది ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలోనే పెన్షన్ తొలగింపు అంశాన్ని పక్కన పెట్టేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక పెన్షన్ తొలగింపు అనేది లేదు. ఇక ఇప్పటి వరకు ఏదైతే పెన్షన్లో తనిఖీ చేసినటువంటి వాళ్ళకు మాత్రం పెన్షన్ రావు. ఇక కొత్త పెన్షన్ తనిఖీ ఉందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి పెన్షన్లకు సంబంధించి కూడా బ్రేక్ అయితే పడింది. పెన్షన్లు తనిఖీ అయితే ఉండదన్నమాట. ఇక అంతేకాకుండా మళ్ళీ కూడా జనవరి 1, 2 తారీఖులో పెన్షన్ అయితే ఉంటుంది. ప్రతి నెల ఏ విధంగా పెన్షన్ పంపిణీ చేస్తున్నారో అదే విధంగా ఈ జనవరి నెలలో పంపిణీ అయితే చేస్తారు. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. ఇక జనవరి 2వ తారీఖున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కొత్త పెన్షన్లు అప్లై కోసం అంటే కొత్త పెన్షన్లు దరఖాస్తు చేసుకోవడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనకు ఇది భారీ శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇక 2వ తారీఖు పైన మీరు కొత్త పెన్షన్లు దరఖాస్తు ముఖ్యంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే 50 ఏళ్ల పెన్షన్ ఇస్తాము మన ప్రభుత్వం వస్తే చెప్పడం జరిగింది. ఇక 50 ఏళ్ల పెన్షన్ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. ఈ 50 ఏళ్ల పెన్షన్ కేవలం ఈ కులాల వారికి మాత్రమే వస్తుంది, ఓన్లీ బీసీ కులాలు మాత్రమే వస్తుంది. 50 ఏళ్ల పెన్షన్ మిగిలిన వాళ్లకు వచ్చే అవకాశం లేదు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదే విషయాన్ని అయితే ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఆయన మనకు బీసీ కులాల వాళ్ళకు సంబంధించి 50 ఏళ్ల పెన్షన్ ఇస్తామని చెప్పారు. అదే విధంగా కూడా అమలు చేసే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుంది. పెన్షన్లు దరఖాస్తు చేసుకోవడానికి కూడా రెడీగా ఉండండి. జనవరి 2వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకొని మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా మనకు కీలకంగా రేషన్ కార్డు ఉండాలి. ఈ పెన్షన్లు దరఖాస్తు చేసుకోవాలంటే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది తప్పనిసరి ఉండాలి. ఆధార్ మార్చి పెన్షన్ తీసుకుంటున్నారని ఇప్పటికే ఆరోపణలు వచ్చాయి. కాబట్టి ఈ వయసు ఉంటారా లేదా అనే ఆధార్ అప్డేట్ హిస్టరీ తెలుస్తుంది. కాబట్టి ration card, Aadhaar card, Aadhaar update history, caste certificate, income certificate, 6 నెలల కరెంటు బిల్లు అనేది మీ దగ్గర నుంచి తీసుకొని పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇస్తామని కూడా ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి జనవరిలో ప్రారంభమై మనకు జనవరిలో సంక్రాంతి తర్వాత జన్మభూమి కార్యక్రమం ఉంటుంది. ఈ జన్మభూమి కార్యక్రమంలోని ఈ యొక్క కొత్త పెన్షన్లు విడుదల చేయడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైంది. అంటే పెన్షన్ కార్డులు అయితే ఇస్తారు. తర్వాత ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి కూడా పెన్షన్ ఇచ్చే విధంగా ప్రభుత్వం అయితే ఏర్పాటు చేస్తుంది. కాబట్టి దాదాపు సంవత్సరం నుంచి కూడా ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇది పెద్ద భారీ శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క అప్డేట్ అయితే తీసుకువచ్చింది. ఇక గతంలో ఉన్న రూల్స్ అన్ని కూడా తొలగించడం జరుగుతుంది. ఇక కొన్ని రూల్స్ వేరే కొత్త రూల్స్ తీసుకొని వస్తారని కూడా సమాచారం ఉంది. ఇక మనకు జనవరి కేబినెట్ మీటింగ్లో ఏ రూల్స్ తీసుకొస్తారో అనే విషయాలు కూడా అప్పుడే ఏపీ ప్రభుత్వం వెల్లడించబోతుంది. ఇది మనకు పెన్షన్ సంబంధించి తాజా సమాచారం. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.